షలోం, అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయంలోంచి మూడవ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమెన్. Praise lord. ప్రతి వ్యక్తి కూడా తాను చేసేటువంటి పని, అది ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, జాబ్, బిజినెస్, అలాగే మంచి ఉన్నతమైనటువంటి విద్య, అలాగే లైఫ్లో మంచి జీవిత భాగస్వామిని ఎన్నుకోవటము, అలాగే సంతోషంగా ఆనందంగా తన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవాలని అనేకమైనటువంటి కలలు కంటూ మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆశపడుతూ ఉంటాడు. అయితే బైబిల్లో ఉన్నటువంటి ఒక చక్కటి వాక్యము ఏం చెప్తుంది అని అంటే, అతడు చేయునదంతయు సఫలమగును. అంటే తాను తలపెట్టే ప్రతి కార్యం క్రైస్తవుడు, రక్షణ పొందిన క్రైస్తవుడు, ప్రభువును అంగీకరించిన క్రైస్తవుడు తన తలపెట్టే ప్రతి కార్యము సఫలమవుతుందట. అంటే సక్సెస్ అవుతుందని దేవుని వాక్యం చెప్తుంది. ఇది ఎలా సాధ్యము అని అంటే దానిపైన రాయబడి ఉంది, అతడు నీటి కాలువల యోరను నాటబడిన వాడై తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అంటే ఆ నీటి ఊట అనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఆ మంచి చెట్టు ఎవరు అనగా యేసు ప్రభు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఆ పరిశుద్ధాత్ముని సహాయము ద్వారా మనం ఎప్పుడైతే దేవుని వాక్యంలో నాటబడతామో, దేవుని వాక్యాన్ని నమ్ముతామో, దానికి ప్రాధాన్యత ఇస్తామో, వాక్యాన్ని చదివి ధ్యానిస్తూ ప్రార్థనలో విశ్వాసంతో దాన్ని ఎత్తిపడతామో, తప్పక ఆ వాక్యపు వెలుగులో, ఆ వాక్యపు ఊటలో ఏమవుతుంది అని అంటే మనము ఎంతో గొప్ప ఫలితాలని చూడొచ్చు. అంతేకాకుండా మనం చేసే ప్రతి పని సక్సెస్ అవుతుందని బైబిల్ సెలవిస్తుంది. మరి ఎలాంటి కృప పొందుకోవాలని మనం ఎందుకని ఆశపడకూడదు, ఆశించకూడదు, ఆశకు తగ్గట్టుగా ప్రార్థించకూడదు? దేవుని వాక్యంని ఆధారం చేసుకుంటే నువ్వు ఎప్పుడూ ఫెయిల్ అవ్వవు. దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తే ఎప్పుడూ కూడా నష్టపోవు. నష్టపోవటము కాకుండా ప్రభు చెప్తున్నారు, నువ్వు సఫలమవుతావు, గొప్ప మేలులను పొందుతావు. దావీదు కీర్తనాకారుడు ఈ వాక్యాన్ని రాయటానికి గల కారణం ఏంటి అని అంటే, దావీదు దేవుణ్ణి ఎక్కువగా నమ్మాడు, ఎక్కువగా దేవునితో కలిసి అడుగులు వేశాడు, దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ఘనపరిచాడు. తద్వారా తను చేసే ప్రతి కార్యములో సఫలుడయ్యాడు. యుద్ధానికి వెళ్ళిన ప్రతి చోట దావీదు విజయాన్ని కలిగి తిరిగి వచ్చాడు. శత్రువులు ఏ శత్రువు దావీదు దగ్గర నిలబడలేకపోయారు, దావీదు ఎదురు నిలబడలేకపోయారు. ఇజ్రాయెల్ ప్రజలకి తను బ్రతికిన దినములన్నీ క్షేమాన్ని అలాగే ప్రొటెక్షన్ని ఇవ్వగలిగినటువంటి ఒక గొప్ప మహారాజు ఎవరు అని అంటే దావీదు. అలాగే నువ్వు కూడా దేవుని వాక్యాన్ని నమ్మి విశ్వసించి నీటి యోరను నాటబడిన వాడిగా, అంటే దేవుని ఆత్మలో నాటబడిన వాడిగా, దేవుని వాక్యంలో నాటబడిన వాడిగా, దేవుని వాక్యాన్ని ధ్యానించే వ్యక్తిగా, దాన్ని మొదట ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తిగా ఉంటే ఏ శత్రువులు నీ ఎదుట నిలబడలేరు. నువ్వు తలపెట్టే ప్రతి కార్యములో సక్సెస్ అవుతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. మరి ఇలాంటి గొప్ప కృప పొందుకోవాలని బైబిల్ సెలవిస్తుంది, దేవుని ఆత్మ బయలుపరుస్తుంది. ఆమేన్. మరి ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని, మంచి కృప పొందుకున్నారని నమ్ముతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఈ వాక్యాన్ని మనం ముగిద్దాం. గొప్ప దేవ, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దర్శించండి. నీ వాక్యములో నాటుపడుటకు, నీ వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వటకు, నీ వాక్యములో స్థిరపడుటకు, నీ వాక్యాన్ని ధ్యానించుటకు, నీటి కాలువల యోరవలే యోరలో నాటబడిన వాడే తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడన్నావు. ప్రభువా, ఇట్టి కృప ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, అభిషేకించమని, నీ కృపగల రెక్కల కింద మీ బిడ్డలందరినీ కూడా దర్శించి బలపరిచి గొప్ప మేలులు వారి పట్ల చేయమని, వారు తలపెట్టే ప్రతి కార్యము సఫలమవుటకు, సక్సెస్ అవుటకు కృపగల ద్వారములు మార్గములు తెరవమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. ఈ వాక్యం ద్వారా మీరందరూ బలపడ్డారని నేను హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని బలపరుస్తూ ప్రతి అంశంలో, ప్రతి కార్యములో, మీరు తలపెట్టే ప్రతి కార్యంలో సఫలుగా సఫలమవటానికి ప్రభు కృప తెరువునుగాక. ఆమెన్. షలోమ్.